శ్రీకాకుళం నగరాన్ని పొగమంచు కమ్మేసింది. దీంతో ప్రధాన రహదారులపై రాకపోకలు సాగించలేక వాహనదారులు అవస్థలు పడుతున్నారు. నిత్యం రద్దీగా ఉండే ప్రధాన రహదారులు నిర్మానుష్యంగా మారాయి. గత వారం రోజులుగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
గత వారం రోజులుగా శ్రీకాకుళం నగరంలో మంచు కారణంగా ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం నేను శ్రీకాకుళంలోని రామలక్ష్మణ్ జంక్షన్ దగ్గర ఉన్నటువంటి పెదపాడు రోడ్లో ఉన్నాను. ఇది నగరంలోని ప్రధాన రహదారి. హైవే నుంచి నగరంలోకి వచ్చి వెళ్లే వారికి ప్రధానంగా ఈ రహదారినే ఉపయోగించుకుంటారు. పూర్తిగా మంచు తెర ఉండడం వలన కారణంగా వాహనాలన్నీ కూడా ఇక్కడ రాలేని పరిస్థితి. వచ్చిన వాహనాలన్నీ కూడా రాత్రిపూట ఏ విధంగా లైట్ వేసుకొని వాహనాలు బయటకు వస్తాయి, అదేవిధంగా వస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. 17 డిగ్రీలు నమోదయ్యింది. ప్రస్తుతం వాతావరణం చాలా చల్లగా ఉంది. బయటికి రావడానికి కూడా ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందిగా ఎదుర్కొంటున్నారు. ఈ సమయంలో అయితే ఈ మార్గం ద్వారా ఎక్కువ మంది వ్యాయామం చేయడానికి ఈ రహదారిని ఉపయోగిస్తారు. ప్రస్తుతం నిర్మానుష్యంగా మారిన రహదారిని చూడొచ్చు. చాలా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మంచంతా కూడా చాలా ఎక్కువగా ఉంది. ఊపిరితిత్తుల సమస్యలు కానీ ఏదైనా సమస్యలు ఉంటే అనారోగ్యం పాలవుతారని ప్రధాన కారణంగా ఎవరు కూడా రాలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. నగరంలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి. ప్రధానంగా ఆంధ్ర సరిహద్దు ప్రాంతాలు, మెలియాపుట్టి, గిరిజన ప్రాంతాల్లో తక్కువ ఉష్ణోగ్రతలు నమోదు అవడం కారణంగా ప్రజలందరూ కూడా బయటికి రావడానికి తీవ్రంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. కొంతమంది మనతో పాటు ఉన్నారు స్థానికులు. సార్, ఎలా ఉంది, ఏమనిపిస్తుందండి?
సార్, నా పేరు రమేష్ అండి. మంచు ఎక్సలెంట్గా ఉంది, బాగా ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఈ మంచుకి చాలామంది సీనియర్ సిటిజన్స్ తగ్గిపోయారు వాకింగ్కి. ప్రాపర్ ప్రొటెక్షన్తో వస్తే మంచిది. కానీ వాతావరణం అయితే మాత్రం చాలా బాగుంది, ఎంజాయ్ చేయడానికి బాగుంది. సరైన వయసులో ఉన్నవాళ్ళు, యాక్టివ్గా ఉన్నవాళ్ళు రావడం చాలా మంచిది.
ఉదయం 7:30 అయినా సరే ఇంకా మంచు పడుతూనే ఉంది సార్. వాహనాల మీద వెళ్ళే వరకు ఆ జాగ్రత్తలు తీసుకొని యాక్సిడెంట్లు రాకుండా జాగ్రత్త చూసుకుంటే మంచిది. లైట్లు వేసుకుని స్లోగా వెళ్తే మంచిది.
ఉదయం 10 గంటల వరకు కూడా ఇదే పరిస్థితి నగరంలో కొనసాగుతుంది. మంచు తెర మొత్తం నగర వ్యాప్తంగా కూడా అలుముకున్న పరిస్థితి కనిపిస్తుంది. గత వారం రోజులుగా ఇదే ఉంది. నగరవాసులైతే ఈ మంచు కురవడం కాస్త ఆనందంగా ఉన్నా ఆ వృద్ధులకు అలాగే అనారోగ్య కారణాలతో ఎవరైనా ఉన్నవారందరికీ కూడా కాస్త జాగ్రత్తలు పాటించాలి. ఎవరైనా ఉదయం 10 గంటలకు ముందు రోడ్లపైకి వచ్చేవారందరూ కూడా మాస్కు, టోపీ, చలికి తట్టుకునేందుకు జాకెట్ కూడా వేసుకొని జాగ్రత్తలు పాటించాలంటూ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV శ్రీకాకుళం నుంచి.